ప్రైజ్ లార్డ్. ప్రభుకి స్తోత్రం. యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా యొక్క వందనాలు చెల్లిస్తున్నా. మరొకసారి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నా. దయచేసి ఈరోజు న్యూస్ పేపర్లో అనేక మంది చూస్తూ ఉంటాం. అనేక మంది అకస్మాత్తుగా మరణించడం, మరి అదేవిధంగా యాక్సిడెంట్ల ద్వారా మరణించడం, మరి కొద్దిమంది ఆత్మహత్య చేసుకొని మరణించడం, మరి కొద్దిమంది అనారోగ్యాలతో మరణించడం, న్యూస్ పేపర్లు దుర్వార్తలు మనం వింటూ ఉంటాం. దీని గురించి బైబిల్ అవి అలా జరగటానికి గల మూల కారణాలు, దాని గురించి కొన్ని వివరణలు ఈ వీడియో ద్వారా మీకు తెలియచేయాలని ప్రభు పేరట కోరుకుంటున్నాను. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదహారు వచనం. ఇది లోకం పుట్టింది మొదలుకొని మరుగు చేయబడినటువంటి సంగతి. మరుగైన ఈ విషయాన్ని బైబిల్లో దేవుడు బైబిల్ ద్వారా మనకు బయలుపరుస్తున్నాడు. రహస్యంగా ఉన్న ఈ సంగతిని దేవుడు తెలియచేస్తున్నాడు. చీకట్లో మనం మాట్లాడుకుంటున్నాం, దాన్ని వెలుగులో వినిపిస్తున్నాడు. గదుల యందు చెవిలో చెప్పుకుంటున్నాం, మిద్దెల మీద చాటిస్తున్నాడు. ఈరోజు మన న్యూస్ పేపర్లో, అదేవిధంగా టీవీలో న్యూస్ కానీ మన చుట్టూ ఎంతోమంది అకస్మాత్తుగా మరణించడం అనేది మనము దుర్వార్తలు మన చెవిలో పడతా ఉంటాయి. దాని గురించిన వివరణలు ఏమిటంటే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం చూసినప్పుడు పదహారవ వచనం, జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు అవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకట్లో కూర్చుండున్న ప్రజలు గొప్ప వెలుగు చూసిరి. మరణ ప్రదేశంలో మరణ ఛాయల్లో కూర్చుండున్న వారికి వెలుగు ఉదయించెను అంటారు. అనగా ఇక్కడ రాయబడిన ఈ మాట ఏమిటంటే చీకట్లో కూర్చున్నారు, మరణ ప్రదేశంలో మరణ ఛాయల్లో కూర్చున్నారు అని రాయబడింది. ఈరోజు అనేక మంది చీకట్లో ఉన్నారు. చీకటి వారిని కమ్మేసింది, చీకట్లో నడుస్తున్నారు. కావున తాము ఎక్కడికి పోతున్నారు అనేది మనిషికి తెలియడం లేదు. తనున్న ప్రాంతం, నువ్వు నివసించే గ్రామమైనా, పట్టణమైనా, సిటీ అయినా, మారుమూల ప్రాంతంలో అయినా నువ్వు ఉండే స్థలం ఏదంటే మరణ ప్రదేశము, మరణ ఛాయలో మనం కూర్చున్నామని బైబిల్ మనకు స్పష్టంగా చెప్తుంది. దాని గురించి చూసినట్లయితే మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు అని రాయబడింది. ఈరోజు విరోధి అయిన అపవాది, ఈ వాక్యం వినే నీవు, ఈ వాక్యం వినే మనందరికీ విరోధి ఉన్నాడు. ఈరోజు ఎంతోమంది నీ చుట్టూ విరోధులు చూస్తావు, నీ బంధువుల్లో విరోధులు ఉన్నావు. కానీ మనకందరికీ తెలియనటువంటి శత్రువు ఉన్నాడు. ఆ విరోధి పేరు ఏం పేరు అంటే అపవాది అంటారు.
ఆ అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచూ ఉన్నాడు. ఆ అపవాది ఏం చేస్తున్నాడంటే మనం నివసించే ప్రాంతాల్లోకి వచ్చి ఏం తీసుకొస్తున్నాడు అనే విషయం మనం చూసినట్లయితే, ఈరోజు అనేక కుటుంబాలలోకి శత్రువు చేసేటువంటి గర్జించు సింహంలాగా మన కుటుంబాల మీదకి వాడు దాడి చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే శ్రమలు, బాధలు, హింసలు, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గము, ఇవన్నీ కుటుంబాల్లోకి విరోధైన అపవాది తీసుకొస్తున్నాడని వాక్యం మనకు చెప్తుంది. కనుక వీటి ద్వారా శత్రువు మన మీదకి దాడి చేస్తుంటా. ఈరోజు మనము న్యూస్ పేపర్లో ఎక్కడ చూసినా వినేదానిలో అనేకులు మరణించటంలో ఇందులో కారణాలు ఉంటాయి. శ్రమల ద్వారా కానీ, బాధలు కానీ, హింసలు కానీ, కరువు వచ్చిన ద్వారా కానీ, వస్త్రహీనతలు కానీ, ఉపద్రవాలు, ఖడ్గము కానీ, ఏదో ఒక కారణముగా మనుషులు మరణాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. కావున దయచేసి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇవి మనుషులను ఏం చేస్తున్నాయంటే విరోధైన అపవాది గర్జించు సింహంలాగా ఈ శ్రమలన్నీ మనిషి యొక్క కుటుంబాల్లోకి తీసుకొస్తూ ఉన్నాడు. ఇవి కుటుంబాలలో నివాసం చేస్తున్నా. అందువల్ల బైబుల్ అంటుంది, నాశనము కష్టం అనేది మనుషుల మార్గాలలో ఉన్నాయి. అనగా నీవు నివసించే ఇంటిలోనూ, నువ్వు వెళ్ళే మార్గంలోనూ, ఎక్కడికి వెళ్ళినా ఇవి నీకు ఎదురవుతూ ఉంటాయి. అనగా నువ్వు ఊరు మార్చిన మాత్రాన, ఇల్లు మార్చిన మాత్రాన, వేరే దేశం మార్చిన మాత్రాన ఇవి నిన్ను వదలవు. బైబిల్ ఏమంటే ఎటు పోయినా నువ్వు శ్రమ పడుచున్నా, ఎటు పోయినా అంటే ఏ ప్రాంతానికి వెళ్ళినా మనకు శ్రమలు అనేది ఎదురవుతూ ఉంటాయని వాక్యం చెప్తుంది. నువ్వు ఏ ఊర్లో ఇల్లు మార్చిన మాత్రాన నీకు శ్రమలు తప్పవు, శ్రమలు నీ నుండి వదిలిపోవు. ఊరు మార్చిన మాత్రాన బాధలు నీ కుటుంబాన్ని వదిలిపోవు. లేకనుంటే వేరే సిటీలకు వెళ్ళిన మాత్రాన నీ సమస్యలు తొలగవు, వేరే దేశం వెళ్ళిన మాత్రాన నీ సమస్యలు వెళ్ళవు. బైబుల్ చెప్పేది ఏమంటే ఎటు పోయినా, నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా శ్రమలు అనేది మనల్ని ఎదురు ఎదురవుతూ ఉంటాయి. అనేక మంది శ్రమల్లో ఇరుక్కునేశారు, అపాయంలో ఉన్నారు, ఉపాయం లేని పరిస్థితుల్లో ఉన్నారు, తరమబడుతున్నారు, శ్రమలు తరుముతున్నాయి, కానీ దిక్కులేని వారుగా ఉంటున్నారు. ఆ పడద్రోయబడిపోయినారు, సమస్యల్లో పడద్రోయబడిపోయినారు, మునిగిపోయినారు, నశించిపోయే పరిస్థితుల్లో ఉంటున్నారు. కావున మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఇలాంటి అపాయకరమైనటువంటి కాలంలో మనం ఉన్నాం. మనుషులు మనం ఉన్నటువంటి పరిస్థితి ఎలాంటిదంటే అపాయకరమైనటువంటి కాలాలు మనకు ఎదురవుతున్నాయి.
కనుక ఈరోజు మనుషుల యొక్క జీవితాల్లో అపాయకరమైన కాలాలు ఎందుకు వస్తున్నాయంటే, మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారినై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండము. కనుక ఈరోజు మనుషుల యొక్క జీవితాల్లో మనుషులను బాధ పెట్టేవి. ఈరోజు అనేకులు న్యూస్ పేపర్లో దుర్వార్తలు మనం వినటంలో ఏదో ఒక శ్రమల్లో మనుషులు ఏమవుతున్నారంటే శ్రమల్లో ఇరుక్కునేశారు. మరియు అపాయాల్లో ఉండే పరిస్థితి ఉండాది. సమస్యలు మనుషులను తరుముతున్నాయి, సమస్యల్లో మునిగిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనుషులు ఉన్నారు. కావున తాను ఎక్కడికి పోతున్నాడో తనకు తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. కనుక దయచేసి దాని ద్వారా ఈరోజు మనుషులు ఏమవుతున్నారంటే శ్రమల్లో ఇరుక్కునేసి మరణిస్తున్నారు. అపాయంలో ఉపాయం లేకుండా ఆ ఉపాయం లేని పరిస్థితుల్లో చనిపోతున్నాడు. సమస్యలు తరుముతూ తరుముతూ ఆ వ్యక్తిని ఏం చేస్తున్నా అంటే తరమబడుతున్న దిక్కు లేని పరిస్థితుల్లో ఆ శ్రమంలోనే తాను ఏమవుతున్నాడంటే మరణిస్తున్నాడు. సమస్యలు మునిగిపోయి ఏం చేయాలా, ఎటు చేయాలా అర్థం కాని పరిస్థితుల్లో మనిషి ఆత్మహత్యలు చేసుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కావున ఈ వీడియో చూసే మీకు ఒక గుడ్ న్యూస్ ఏమిటంటే, ఈరోజు ఈ వాక్యం వినేటువంటి నీ యొక్క జీవితాల్లో ప్రభువు ఈ లోకానికి వచ్చింది అపవాది క్రియలు లయపరచుటకే మనుష్య కుమారుడు ప్రత్యక్షమైనాడు. దేవుడు నీ పక్షమున ఉండగా నీకు విరోధి ఎవడు అని వాక్యం చెప్తుంది. ఏవి కూడా ఈ లోకములో వచ్చే ఈ శ్రమలు ఏవి కూడా నిన్ను క్రీస్తు ప్రేమలో నుండి ఎడబాపవు. ఆయన ప్రేమించిన యేసు ద్వారా నీకు వీటన్నిటిలో ప్రభు అత్యధికమైన విజయాన్ని ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. మరియు ఏ శ్రమల్లో నువ్వు ఉన్నా ఇరుక్కోకుండా నా యేసు నిన్ను కాపాడతాడు. అపాయంలో ఉన్నప్పుడు నీకు చక్కటి ఉపాయాన్ని ప్రభు ఇస్తాడు. సమస్యల్లో తరమబడే సమయంలో ఆయనే నీకు దిక్కుగా ఉండి దాంట్లో నిన్ను ఆదరిస్తాడు. ఏ సమస్యల్లో నువ్వు పడద్రోయబడిపోయినా నశించిపోకుండా ప్రభు నిన్ను కాపాడతాడు. మరియు ఈ భయంకరమైన మనుష్యుల మధ్యలో మనం ఉన్నాము. కావున ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. వాక్యం మనకు చెప్తుంది, కనికరం చూపు తండ్రి నీకున్నాడు, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు నీకున్నాడు. దయచేసి ఈరోజు మనిషి యొక్క జీవితాల్లో ఆదరణ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. తన ఎడల కనికరం చూపేవారు లేరు, జాలి పడేవారు లేరు, ఆదరించేవారు లేరు, ఓదార్చేవారు లేరు. కావున నీ జీవితాల్లో ఎన్ని శ్రమలు విస్తరిస్తున్నా ప్రభువు నీకు తోడుగా ఉండి ఏం చేస్తాడంటే, శ్రమలు విస్తరించే సమయంలో ప్రభువు ద్వారా ఆదరణ కూడా నీకు విస్తరిస్తుందని వాక్యం మనకు చెప్తుంది. ప్రభు పౌలు వాక్యం చెప్తుంది, దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో అదే ఆదరణతో ఎట్టి శ్రమల్లో ఉన్న వారినైనా ఆదరించేదానికి ఆయన శక్తి కలిగిన వాడు. ఈ వాక్యం వినే నిన్ను అరో పౌలుని ఏ విధంగా దేవుడు ఆదరించాడో, ఈరోజు నీవు దయచేసి ఆదరణ లేకుండా ఉన్నావా? నిరీక్షణ లేకుండా ఉన్నావా? వ్యసనముతో ఉన్నావా? కృంగిపోతూ ఉన్నావా? ఒంటరివాడుగా ఉన్నావా? అనాథను అనే భావన పరిస్థితుల్లో ఉన్నారా? పౌలును ఆదరించిన దేవుడు ఈ వీడియో ద్వారా నిన్ను ఆదరించడానికి సంసిద్ధుడుగా ఉన్నాడు. నీ జీవితాల్లో ఎన్ని శ్రమలు విస్తరిస్తున్నప్పటికీ పౌలును ఆదరించిన దేవుడు ఈ వీడియో ద్వారా నిన్ను ఆదరించగలిగిన శక్తి కలిగిన వాడు. కావున నువ్వు ఏం చేయాలంటే ఆయన యందు నువ్వు నిరీక్షణ కలిగి ఉండాలి. ఆ శ్రమల్లో నీకు ఓపిక రావాలంటే, ఆ శ్రమల్లో నీకు నిరీక్షణ ప్రభు నీకు ఇస్తున్నాడు. నీ ఓపిక రావాలంటే ప్రభు వైపు చూడండి. ప్రభు నిన్ను ఆ శ్రమల్లో ఆదరించడానికి శక్తి కలిగిన వాడు. నీకు నిరీక్షణిచ్చి దాని అన్నిట్లో నుండి నిన్ను తగిన సమయంలో విడిపిస్తాడు, వాటిపై జయమిస్తాడు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.